ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా 6 గ్యారంటీల దరఖాస్తు స్వీకరణ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ప్రారంభించారు. మేనిఫెస్టోలో ప్రకటించిన 6 గ్యారంటీలను అమలు చేసే కార్యక్రమంలో భాగంగా అభయహస్తం పథకం కింద 6 గ్యారంటీ పథకాలకు సంబంధించిన దరఖాస్తుల స్వీకరణకు 14, 46వ డివిజన్లో ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజలంతా భారీ మెజార్టీతో కాంగ్రెస్ ప్రభుత్వ ఏర్పాటుకు సహకరించిన సందర్భంలో ఇచ్చిన హామీలను నెరవేర్చే క్రమంలో ప్రతి నిరుపేద కుటుంబానికి ప్రభుత్వ సంక్షేమ పథకం అందాలనేదే కాంగ్రెస్ పార్టీ సంకల్పమన్నారు. నిరుపేద కుటుంబాలకు సంక్షేమ పథకం అందే విధంగా పనిచేస్తానని, అంతేకాకుండా ఎవరైనా దళారులు ప్రలోభాలకు గురి చేసినట్లయితే వెంటనే సంబంధిత అధికారులకు, పోలీసు అధికారులకు సమాచారం అందించాలన్నారు. ఈ కార్యక్రమంలో రామగుండం మేయర్ అనిల్ కుమార్, కమిషనర్ నాగేశ్వరరావు, రాజేష్, స్వామి, లక్ష్మి, సంబంధిత అధికారులు, పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఆడవాళ్ళు ఎక్కువైపోయి కూడా ఆడ తిప్పుకుంటారు, ఆడ నీళ్ళకాడ కొట్లాడినట్టు. 6,50,00,000 మంది టికెట్లు చింపారు ఇప్పటివరకు. అంటే 4-5 కోట్ల మంది, 4 కోట్ల మందిలో సగం ఆడోళ్ళు ఉన్నా కూడా ఒక్కొక్క ఆడోళ్ళు 5-5 ట్రిప్పులు వేరు, కొండగట్టు వేరు, యాదగిరిగుట్ట వేరు, వేములవాడ వేరు, బల్లువ వేరు, స్కూల్లో వేరు, అమ్మగారింటికి పోదురు, అత్తగారింటికి పోదురు, పిల్లలు దించడానికి పోతురు, అందరినీ హాస్పిటల్లో కూడా తీసుకుపోతారు. అవునా కాదా? అందరు సంతోషంగా ఉన్నారు కదా. బోలెడు పైసలు మిగులుతా ఉన్నాయి. ఇవాళ గవర్నమెంట్ కు కొన్ని కోట్ల రూపాయల ఇవాళ ఖర్చు అవుతా ఉంది, అయినా భరిస్తూ చేస్తా ఉన్నాం. దానికంటే ఇంకొకటి ఆరోగ్యశ్రీ. ఏ పెద్ద హాస్పిటల్ పోయినా 10 లక్షల రూపాయలు వైద్యం, ఏ ఒక్కరికి అప్పు లేకుండా ఏం లేకుండా ధైర్యంగా మంచి మంచి హాస్పిటల్లో, యశోదలో, అపోలోలో ఏ హాస్పిటల్ పోయినా 10 లక్షల రూపాయల వైద్యాన్ని ధైర్యంగా చేయించుకొని వస్తా ఉన్నారు. ఇవాళ ఇచ్చిన మాట తప్పకుండా 2 కార్యక్రమాలు నిర్వహించాం. తతిమ 4 కూడా ఖచ్చితంగా దశల వారీగా చేస్తాం. మరి దాంట్లో భాగంగానే ఇవాళ ఇట్లా అప్లికేషన్లు మీ దగ్గర నుంచే తీసుకుంటా ఉన్నాం. దీంట్లో ఒక కుటుంబానికి ఒకటి, అంటే ఆ కుటుంబంలో నలుగురున్నా 2 కుటుంబాలున్నా ఒక అప్లికేషన్ తీసుకొని వారికి అర్హులైన వారికి అధికారులు స్వయంగా వచ్చి వారికి సంబంధించినటువంటి సంక్షేమ ప్రభుత్వం ఏదో వస్తుందో అవి ఖచ్చితంగా చేస్తామనే హామీ మీకు ఇస్తా ఉన్నాం. దాంతోపాటు ఇవాళ మీకు చెప్తా ఉన్నా, ఇదే సమస్యలు ఉన్నట్టుగా రేపు 10-15 రోజుల్లో ఎమ్మెల్యే గవర్నమెంట్ ఇచ్చిన బంగ్లాలో నేను కూడా స్వయంగా 8 నుంచి 10 గంటల వరకు రోజు మీ అందరిని కలవడానికి ప్రజా దర్బారు ఉంటుంది. అక్కడికి మీరు డైరెక్ట్ గా రావచ్చు, ఎవరు అడ్డంకులు లేకుండా ఎవరు లేకుండా వచ్చి నాకు చెప్పొచ్చు. నీకు సంబంధించిన అధికారులతో మాట్లాడి ఆ సమస్యలు కూడా పరిష్కారం చేస్తానికి ప్రయత్నం చేస్తామని చెప్తా ఉన్నా.
ఇవాళ రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి నమ్మకం వచ్చింది, కాంగ్రెస్ పార్టీ వచ్చింది, అధికారులు మా దగ్గరికి వస్తా ఉన్నారు, విసిగించుకోకుండా చిరునవ్వుతో మేము ఇచ్చే అప్లికేషన్స్ తీసుకుంటా ఉన్నారు. నింపడం రాకపోతే అక్కడ అసిస్టెంట్లు ఉన్నారు, వాళ్ళు కూడా నింపిస్తున్నారు అని చెప్పి అందరూ కూడా సంతోషంగా ఉన్నారు, ధైర్యంగా ఉన్నారు. మీ అందరు కూడా ఒకటే మాట చెప్తున్నా, ఈ ఊరిని ఈ రాష్ట్రాన్ని డొల్లా చేసింది కేసీఆర్, ఈ రామగుండాన్ని బొందలగడ్డ చేసిండు. పోయిన పాలకులు ఒక్క నయా పైసా లేకుండా చేసిరు. మళ్ళీ పూర్వవైభవం తీసుకురావడానికి ఇవాళ నిరంతర ప్రయత్నం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా పూర్వవైభవం తీసుకొస్తాం. ప్రతి ఒక్క ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమం ప్రతి ఒక్కరికి అందేటట్టు చేస్తామని తెలియజేస్తున్నా. 2 గంటల నుంచి ఉన్నారు, ఆలస్యమైంది, అందరికి ఆకలి అవుతుంది కావచ్చు, ఓపిక లేనట్టున్నది. మళ్ళీ రోజు కలుద్దాం. ఇక్కడ పెద్ద మనిషి అక్కడ గట్టిగా అరుస్తా ఉన్నాడు, ఎవరు కూడా కొంచెం ఓపిక ఉండాలి. ప్రభుత్వానికి సంబంధించిన సంక్షేమం రావాలంటే ఇంతమంది ఆడబిడ్డలు, అమ్మలు, అక్కలు అందరు కూడా నిలబడ్డారు. వాళ్ళందరికీ కూడా అధికారులు ఓపిక ఉండి సాయంత్రం వరకు, ఎంత ఆలస్యమైన సాయంత్రం వరకు ఉండి ఈ కార్యక్రమం జరుగుతుంది. మీ మీ ఫామ్స్ ఇచ్చి ప్రభుత్వాధికారులకు అందజేసేటివి జాగ్రత్తగా పోవాలని చెప్పి మీ అందరు తెలియజేసుకుంటూ మరొక్కసారి ప్రతి ఒక్కరికి పేరు పేరున తల వంచి నమస్కరిస్తూ ధన్యవాదాలు తెలుపుతున్నా నన్ను గెలిపించినందుకు గాను. అదే మాదిరిగా మీ అందరికీ మరొక్కసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు.